2024లో prabhas పేరు వరల్డ్ వైడ్గా మారుమోగిపోయింది. బాహుబలి సినిమా తర్వాత ప్రభాస్కు మంచి ఇమేజ్ వచ్చిన 2024లో వచ్చిన కల్కి సినిమానే ప్రభాస్ను వరల్డ్ వైడ్గా సూపర్ స్టార్ను చేసింది. పాన్ ఇండియా లెవెల్ అనేది ప్రభాస్కి ఇప్పుడు చిన్న విషయంగా ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. నాగశ్విన్ డైరెక్షన్లో వచ్చిన కల్కి సినిమా తర్వాత ప్రభాస్ ఫుల్ జోష్లో కనిపించాడు. ఈ సినిమా 1000 కోట్లకు పైగా వసూళ్లు సాధించి బాలీవుడ్ స్టార్ హీరోలకు కూడా సవాల్ విసిరింది. ప్రభాస్ సినిమాల వసూళ్లను అందుకోవడమే ఇప్పుడు బాలీవుడ్ స్టార్ హీరోలకు ఒక టార్గెట్గా మారిపోయిందనే విషయం నేషనల్ మీడియాలో వస్తున్న కథనాలు చూస్తే స్పష్టంగా అర్థమవుతోంది. ఇక 2024లో ప్రభాస్ పేరు ఎక్కువగా మారుమోగిందని చెప్పాలి. దాదాపుగా 8 సినిమాలను 2024లో ప్రభాస్ లైన్లో పెట్టాడు. ఒకటి మారుతి డైరెక్షన్లో the raja saab కాగా, 2 హను రాఘవపూడి డైరెక్షన్లో ఫౌజీ సినిమా, 3 సలార్ 2 ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వస్తుంది. ఇక 4 సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో వస్తున్న స్పిరిట్, 5 కల్కి 2, 6 తమిళ స్టార్ డైరెక్టర్ లోకేష్ కనగరాజ్ డైరెక్షన్లో ఒక సినిమా, అలాగే ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో ఒక సినిమా ప్రభాస్ చేస్తూ బిజీ బిజీగా గడుపుతున్నాడు. 6 నెలలకు ఒక సినిమాను టార్గెట్గా పెట్టుకుని ప్రభాస్ రిలీజ్ చేయాలనుకోవడం ఇతర స్టార్ హీరోలు కూడా చూసి షాక్ అవుతున్నారు. కన్నడ స్టార్ నిర్మాణ సంస్థ హోంబలే ఫిల్మ్స్ బ్యానర్ పై ప్రభాస్ రాబోయే 3 ఏళ్లలో 3 సినిమాలు చేయనున్నాడు. దీనికి ఏకంగా 500 కోట్ల బడ్జెట్ ప్రభాస్ కోసమే పక్కన పెట్టింది హోంబలే బ్యానర్. అలాగే తమిళ స్టార్ డైరెక్టర్లు కూడా ప్రభాస్తో సినిమా చేసేందుకు రెడీ కావడం ఒక సెన్సేషన్. ప్రభాస్ కూడా 6 నెలలకు ఒక సినిమా రిలీజ్ చేయాలని, ఏడాదికి 2 సినిమాలు రిలీజ్ చేయాలని పట్టుదలగా ఉండడం చూసి బాలీవుడ్ స్టార్ హీరోలు సైలెంట్ అయిపోయారు. ఒకప్పుడు ప్రభాస్ను ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేసిన బాలీవుడ్ హీరోలు కూడా ఇప్పుడు ప్రభాస్ స్పీడ్ చూసి షాక్ అయ్యే పరిస్థితి ఉంది. వచ్చే ఏడాది ప్రభాస్ నుంచి 2 సినిమాలు రానున్నాయి. ఈ 2 సినిమాల షూటింగ్ దాదాపుగా చివరి దశకు చేరుకుంది. సంక్రాంతి కానుకగా ఈ 2 సినిమాల నుంచి మంచి అప్డేట్ వచ్చే అవకాశం కనబడుతోంది. అలాగే సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో ప్రభాస్ చేస్తున్న సినిమా గురించి మంచి అప్డేట్ రావచ్చని అంచనాలు వేస్తున్నారు.